హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహలగ్నం. గురువు సింహలగ్నంలో సింహరాశి యందు మక 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1 పాదము ఇమిడి ఉన్నాయి ఈ సింహరాశిలో. ఈ సింహరాశి గురువు వృషభంలో ఉన్నాడు, చంద్రుడు మిథునంలో ఉన్నాడు. చంద్రుడు మిథునం నుంచి కన్యలోకి సంచారం జరుగుతుంది. కుజుడు వక్రించి మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. రవి 13వ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. బుధుడు 11వ తేదీన మకరం నుండి కుంభంలోకి మారుతున్నాడు. శని కుంభంలో ఉన్నాడు. సింహలగ్నం మరియు సింహరాశి వారికి కేతువు ద్వితీయంలో ఉన్నందువలన ధన సంబంధించినవి మంగళవారాలు చేసుకోకండి. మంగళవారం నాడు ఏదైనా ఉంటే వాయిదా వేసి మర్నాడు చూసుకోండి. మరియు సంతానం గురించి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. లగ్నాధిపతి సప్తమంలో శని బుధుడితో ఉన్నందువలన మీ యొక్క జీవిత భాగస్వామితో కొంచెం గర్జనలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అంటే చిన్న చిన్న మనస్తాపాలు ఎదురు కూడా గురవుతారని చెప్పవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. చతుర్థాధిపతి అయిన కుజుడు లాభంలో ఉన్నందువలన ప్రాపర్టీ విషయంలో మంచి ఫలితాలు ఉన్నవిగా చెప్పవచ్చు. మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రయత్నించే వారికి మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. పంచమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నందున టీచర్లకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. అధికారులకు మంచి అభివృద్ధి కలిగే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. తృతీయాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. దీని వలన ప్రేమ మరియు స్నేహితులతో మనీ ఎక్స్చేంజ్ విషయంలో జాగ్రత్త వహించండి. ధనమార్పుల విషయంలో జాగ్రత్త వహించండి. స్నేహితులతో మరియు ప్రేమలో ఉండేవారు మరియు జీవిత భాగస్వామి వారితో ధన విషయంలో జాగ్రత్త తీసుకోండి. వాహనాల్లో ప్రయాణం తగ్గించండి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడటం ఉత్తమం.
ఎక్కువ మీ భాగస్వామి తరఫున ఏదైనా ప్రాపర్టీ కానీ మైనింగ్ సంబంధించిన విషయం కానీ వస్తే పట్టించుకోకుండా ఉండడం మంచిది. మీ ఒక ఆలోచనల వలన మీ బంధువులు కానీ, వివాహం అయిన వారు అయితే మీ భార్యతో కానీ భర్తతో కానీ ఆలోచించి మాట్లాడండి. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఎందుకంటే ఆలోచించాలి అంటే కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆచితూచి ఆలోచించుకుని సమానంగా మాట్లాడండి. ఏ విధమైన సమస్యలు రావు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా గణపతిని మరియు సూర్య భగవానుడిని నమస్కరించి ప్రార్థన చేయండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కన్యాలగ్నం, కన్యారాశిని తెలియజేస్తున్నాము.